చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలయ్యా. ఈ దినము మీ కృపచేత మాకు దినాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. దీవెనకరంగా నడిపిస్తున్నారు. దేవాని వాక్యమును జీవాహారంగా తీసుకుని చుండగా మీ సన్నిధి ఉంచమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. పిల్లరా, ఈరోజు దేవుని యొక్క ఆశ్రయుని జీవాహారముగా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకోబోతా ఉన్నాం. ఏమిటనగా యెషయా గ్రంథం 40వ అధ్యాయం 4వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది: ప్రతి లోయయు ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండయు అణపవలెను, వంకరవి చక్కగాను కరుకైనవి సమానముగాను ఉండవలెను. ఈ వాక్యములో మనం చూసినప్పుడు ఈ దినం వంకరవి చక్కగా ఉండవలెను అనేటువంటి మాట గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది. అదేమిటనగా వ్యాలంటైన్స్ డే. వ్యాలంటైన్స్ డే అంటే చాలా మంది కూడా మనం చూసుకున్నట్లయితే ప్రేమికుల రోజు అనేటువంటి ఒక పదాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. పిల్లరా, అసలు వ్యాలంటైన్స్ డే ఎలా వచ్చింది, ఎవరి వలన వచ్చింది అనేటువంటిది మొదట మనం తెలుసుకోవాలి. ఏమిటి ఆ తెలుసుకోవాల్సినటువంటి వ్యాలంటైన్స్ డే గురించి అంటే, 3వ శతాబ్దంలో రోమా పట్టణాన్ని ఏలుతున్నటువంటి క్లాడియస్ II అనేటువంటి రాజు ఏలుబడి కాలంలో సెయింట్ వ్యాలెంట్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అయితే క్లాడియస్ II అనేటువంటి వ్యక్తి గొప్ప యుద్ధాన్ని సమకూర్చాడంట. యుద్ధాన్ని ఏర్పాటు చేశాడు, బలమైనటువంటి యోధులను ఏర్పాటు చేశాడు. అయితే యుద్ధము చేసేటువంటి వారు పెళ్లిండ్లు, ప్రేమలు, కుటుంబాలుగా ఏర్పాటు చేయబడితే వారు యుద్ధము సరిగా చేయలేరు, కాబట్టి వారికి వివాహములు చేయకూడదు అనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆ రాజ్యంలో, రోమా రాజ్యంలో అందరికీ కూడా తెలియజేశాడంట. అయితే సెయింట్ వ్యాలెంట్ అనే వ్యక్తి ఒక క్రైస్తవ సిద్ధాంతమును నమ్మి క్రైస్తవుడిగా జీవిస్తున్నటువంటి వాడు ఆ కాలంలో. అంటే క్రైస్తవుడు అనగానే మనకు అర్థమైంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అయితే దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ఆయన ప్రేమించినటువంటి మనుషులు కూడా ఆయన వలె ప్రేమించుకునేటువంటి వారిగా ఉండాలి. ఆ ప్రేమ ఆత్మ సంబంధమైనది, బంధుత్వాలతో సంబంధమై ఉండాలని తనకు ఒక ఆశ ఉండేది. అదే సిద్ధాంతంలో నడిచేవాడు. అయితే రాజు నియమించినటువంటి నియమాన్ని కూడా మళ్లింపచేసి లెక్క చేయకుండా అప్పట్లో వివాహాలు చేసేవాడు, ప్రేమించుకున్న వారికి పెళ్లిళ్ళు చేసేవాడు. వారికి పెళ్లిళ్ళు చేస్తూ అనేవాడు, మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి, బంధత్వములు కలిగి ఉండాలి, ఆప్యాయతలు కలిగి ఉండాలి, ఇది ఇందు నిమిత్తమే నేను మీ కొరకై చేస్తానని చెప్పి ఆ సెయింట్ వ్యాలెంట్ అనేటువంటి వ్యక్తి రాజుకు వ్యతిరేకంగా వివాహాలు చేస్తున్నప్పుడు రాజు కోపగించుకొని ఆ సెయింట్ వ్యాలెంట్ ని తీసుకొచ్చి జైల్లో పడవేస్తాడు. అయితే ఇతను జైల్లో కూడా మౌనంగా ఉండడు, కానీ జైల్లో ఉన్న వారందరికీ కూడా క్రీస్తు ప్రేమ, మనం మనుషుల మధ్య ప్రేమ ఎక్కువగా ఉండాలయ్యా, ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని చెప్పేవాడు. జైలు అధికారి అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తెకు ఒక లేఖ రాశాడంట, సెయింట్ వ్యాలంటైన్. ఎవరు? వ్యాలంటైన్ అని రాశాడంట. ఆ ఉత్తరాన్ని చూసినటువంటి ఆ సమయంలో ఇతడు జైల్లో కూడా ఇలాంటి పనులు చేస్తా ఉన్నాడని చెప్పి ఆ వ్యక్తి వెంటనే రాజుకు పంపిస్తే అతన్ని చంపివేయండి అనేటువంటి ఒక అధికార పత్రాన్ని తీసుకుని ఫిబ్రవరి 14వ తారీఖున సెయింట్ వ్యాలంటైన్ అనేటువంటి వ్యక్తిని చంపారు, జైల్లో చంపారు. అతని మరణ దినాన్ని వ్యాలంటైన్స్ డేగా ఈరోజు జరుపుకుంటున్నారు. గమనించండి, వ్యాలంటైన్స్ డే అనేటువంటిది ఒకరు చనిపోయినటువంటి దినాన్ని వ్యాలంటైన్స్ డేగా ఎలా జరుపుకుంటారండి? ఏంటి ఆయన సిద్ధాంతం ఏంటి? ఈరోజు దేవుడు లోకమును ప్రేమించి ఆయన లోకము కొరకు ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి గుడ్ ఫ్రైడేని కూడా చాలా చక్కగా ఆనందకరంగా జరుపుకుంటారు. చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి చూడండి. క్రైస్తవ మతస్థుడైనటువంటి సెయింట్ వ్యాలంటైన్ అనే వ్యక్తి మనుషుల మధ్య ప్రేమ ఉండాలి, ఆప్యాయతలు ఉండాలి, బంధుత్వాలు పెరగాలని ఆశ ఉండేది. ఆ ఆశతోనే ఇతరులను ప్రోత్సహించి వివాహాలు చేసేవాడు, ప్రేమించుకున్న వారికి పెళ్లిళ్ళు చేసేవాడు. మరి ఈ రోజు వ్యాలంటైన్స్ డే జరుపుకునేటువంటి వారు ఎలాంటి ప్రేమ లేదంటే ఎలాంటి ఆశలతో వ్యాలంటైన్స్ డేని ఇతరులకు ప్రపోజ్ చేస్తా ఉన్నారు? దేనికోసం ప్రపోజ్ చేస్తున్నారు? కొంతమంది ధనం, వస్తువుల కోసం, కొంతమంది వారి అవసరాలు తీర్చుకోవడానికి కోసం, కొంతమంది టైం పాస్ కోసం వ్యాలంటైన్స్ డే గుర్తు చేసేవాళ్ళు ఉన్నారు. ఒక స్త్రీ ఒక పురుషుడికి, ఒక పురుషుడు ఒక స్త్రీకి గుర్తు చేసుకుంటా ఉన్నారు. కొంతమందికి బాండ్లు 6 మంతే మాట్లాడుకోవాలి, 1 ఇయరే మాట్లాడుకోవాలి, 2 ఇయర్సే మాట్లాడుకోవాలి, ఈ లోపల వారి అవసరాలన్నీ తీర్చుకోవాలి, అప్పుడు ఎవరి దారిని వాడు వెళ్ళాలి. ఇదా వ్యాలంటైన్స్ డే లవ్ అంటే? ఇదే ఆనాడు ప్రయాసపడి ప్రాణం పెట్టిన వారి యొక్క విలువ, వ్యాలంటైన్స్ డే విలువని ఎలాగో బాండ్గా అవసరాలు తీర్చుకోవడానికి వ్యాలంటైన్స్ డేని ఉపయోగిస్తాను. ఈ రోజు యవనస్తులు ఆలోచించండి. యవనస్తులే కాదులేండి, ఈరోజు వయసుతో సంబంధం లేకుండా వ్యాలంటైన్స్ డే జరుపుకునే వాళ్ళు దరిద్రులు చాలా మంది ఉన్నారు. వయసు మీరిన వాళ్ళు కూడా దాని గురించి ఆలోచిస్తున్నారండి. కానీ వ్యాలంటైన్ అనేటువంటి వ్యక్తి ఎందుకు వ్యాలంటైన్స్ డేని ప్రపంచ మానవాళికి అందింపచేసినంత ప్రయాసపడ్డాడంటే మనుషుల మధ్య ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ అవసరం కోసం కాదు, ఆ ప్రేమ బాండ్ రాసుకునేది కాదు, ఆ ప్రేమ మీ అక్కరలు తీర్చడానికి కాదు, మీ ప్రేమ, ఆ ప్రేమ శరీరానుసారమైనటువంటి కోరికలు తీర్చుకునేది కాదు. మనుషుల మధ్య బంధం పెరిగి, బంధుత్వం పెరిగి, ఐక్యత కలిగి ఒకరినొకరు ప్రేమించుకుంటూ క్రీస్తు ప్రేమలో నిలబడతారని. కారణం అతడు బైబిల్ సిద్ధాంతాన్ని పాటించిన వ్యక్తిగా ఉన్నాడు. అందుకే వాక్య భాగం ఈ రోజు ఒక హెచ్చరికను మన అద్దెకు దేవుడు తీసుకొస్తా ఉన్నాడు. వంకరవి చక్కగా ఉండాలని చెప్పాడు.
ఒకవేళ వ్యాలంటైన్స్ డే మంచి ఆలోచనతో వ్యాలంటైన్ అనే వ్యక్తి వ్యాలంటైన్స్ డే అతని ద్వారా ఈ లోకానికి వస్తే వంకర బుద్ధులతో వంకర మార్గాలలో వ్యాలంటైన్స్ డేని ఉపయోగించుకొని ఇతరులను మోసం చేస్తూ ఇతరుల యొక్క కోరికలు తీర్చుకుంటూ వారి వారికి అవసరాలు తీర్చుకునేటువంటి వ్యాలంటైన్స్ డేగా జరుపుకోవద్దు. గమనించండి, అది వ్యాలంటైన్స్ డే ప్రేమ కాదు. వ్యాలంటైన్స్ డేలో క్రీస్తు ప్రేమ ఉంది. ఒకసారి మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు, సెయింట్ వ్యాలంటైన్ అనే వ్యక్తి వ్యాలంటైన్స్ డే దినాన్ని ఎందుకు అతని ద్వారా వచ్చిందనేది. అప్పుడని అర్థమైంది, శరీరానుసారమైన ప్రేమ, లోక అవసరాలు తీర్చుకునే ప్రేమ, నీ అవసరాలు తీర్చుకునే ప్రేమ, అయితే బాండ్ రాసుకునే ప్రేమ నీకు అర్థమైంది. చదవండి, తెలుసుకోండి. క్రీస్తు ప్రేమ బైబిల్లో అదే చెప్పాడు, నేను లోకాన్ని ఎంతో ప్రేమించాను కాబట్టి నా ప్రేమలో అనేకులు ఉండండి. ఇది దైవ ప్రేమ, ఇది లోకానుసారమైన ప్రేమ కాదు. కానీ వ్యాలంటైన్ అనే వ్యక్తి అది దైవ ప్రేమగా ఉండాలి మనుషుల మధ్య అన్నాడు, కానీ లోకానుసారమైన ప్రేమగా ఉండాలని అతను ఆశపడలేదు. ఈరోజు వంకర మార్గంలో వెళ్ళి వ్యాలంటైన్స్ డేని ఉపయోగించుకునే వారందరికీ ఇది ఒక హెచ్చరిక. హెచ్చరిక. మంచి కొరకు ప్రయాసపడి ప్రాణం పెట్టిన వారి ప్రయాస మీ అవసరాల కోసం ఆ దినాలను, ఆ పదాలను ఉపయోగించి ఆ పదమును, ఆ దినములను మీ అవసరాల నిమిత్తమై వాడు చేసుకుని వాడుకునే వ్యక్తులుగా ఉండొద్దు, ఉండొద్దు. తెలుసుకోండి. మొట్టమొదట అతడు క్రైస్తవ కుటుంబంలో నుంచి వచ్చినవాడు కాబట్టి క్రీస్తు ప్రేమ అతనిలో ఉంది. మనుషుల మధ్య ఉండవలసిన ప్రేమ గురించి మాట్లాడాడు, కానీ మనుషులు మోసం చేసే ప్రేమ గురించి అతను ప్రయాసపడి మాట్లాడలేదు. యేసు ప్రభు వాక్యంలో చెప్పాడు, అబ్బా ఆ దినాలు గడిచిపోయాయి, ఆ రోజులు గడిచిపోయాయి, ఈరోజు లోకానుసారమైన జీవితాలు అయిపోయాయి, వంకర బుద్ధులు అయిపోయాయి, వంకర మార్గాలు అయిపోయాయి, వంకర మాటలు అయిపోయాయి, వంకర త్రోవల్లో వెళ్ళి వ్యాలంటైన్స్ డే జరుపుకొని వాళ్ళ వాళ్ళ యొక్క ప్రవర్తనలో కావలసినవన్నీ దోచుకునేటువంటి వ్యాలంటైన్స్ డే రోజుగా జరుపుకుంటా ఉన్నారు. అలా కాదు, వంకరి బుద్ధులు వంకరగా ఉన్నవి చక్కగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. అప్పుడు క్రీస్తు ప్రేమ ఏంటో, వ్యాలంటైన్స్ డే విలువేంటో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజు యొక్క దేవుని ఆశ్రయుని జీవాహారం వంకరగా ఉన్నవి చక్కగా ఉండవలెను. అది లేఖన బైబిల్ సిద్ధాంత దేవుని క్రీస్తు ప్రేమగా మీరు మలుచుకొని ఉండాలని మరొకసారి క్రీస్తు ప్రేమలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ దినము ఆశ్రయుని జీవాహారముగా మాకు మీరు అందించిన కృపను బట్టి స్తోత్రాలు. దయతో మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా, ఈరోజు వ్యాలంటైన్స్ జరుపుకునే వారు ఎందు నిమిత్తమై, దేని నిమిత్తమై, ఏ విషయమై వ్యాలంటైన్స్ డే అనే దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు, ఆనాడు సెయింట్ వ్యాలంటైన్ అనే వ్యక్తి తన ప్రాణాన్ని ఎందు నిమిత్తమై ప్రభా క్రీస్తు ప్రేమ ఈ లోకములో మనుషుల మధ్య ప్రవహించబడాలి అనే ఒక ఉద్దేశంతో తాను పడిన ప్రయాస ఈ రోజులో ఉన్న మనుషులయ వంకరి మార్గంలోనికి వెళ్తూ వంకర బుద్ధులతో వ్యాలంటైన్స్ డేని జరుపుకునే వారు ఉన్నారు. అటు వారితో మాట్లాడి క్రీస్తు ప్రేమ వారి మీద కుమ్మరించి వారి మధ్య మనుషుల యొక్క విలువలను పెంచండి. అయ్యా, ఈ దినం ఈ రీతిగా మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం, సమాధానం మనందరికీ తోడై ఉండి ఈ దినం వ్యాలంటైన్స్ డే జరుపుకుంటున్న వారికి దేవుని ప్రేమ వారి మీద ఉంచబడును గాక. ఆమేన్. ఆమేన్.